అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో ఏ పథకం కావాలన్నా సరే ముఖ్యంగా కావాల్సింది HH MAPPING. HH MAPPINGలో ప్రతి ఒక్కరు కూడా నమోదై ఉండాలి. ఎటువంటి పథకం కావాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. సో రీసెంట్గా కొంత డేటా తీసుకుంటే రాష్ట్రంలో 50 లక్షల మంది వరకు హౌస్ హోల్డింగ్ డేటాలో లేరు, అంటే మిస్ అయ్యారు. ఓకేనండి, హౌస్ హోల్డింగ్ డేటాలో మిస్ అయ్యారు. సో వీళ్ళకి ఎటువంటి పథకాలు రావు. యాడ్ అయితేనే మాత్రమే, హౌస్ హోల్డింగ్ డేటాలో మాత్రమే యాడ్ అయితేనే మాత్రమే పెన్షన్లు అనేవి వస్తాయి. సో వీళ్ళని ఏ విధంగా యాడ్ చేయాలి, ఏమైనా అవకాశం ఇచ్చారా, ఓకేనా, అందులో మన పేరు ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. సో ఇంకా ఎవరైతే ఈ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. సో వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారండి. ఓకేనండి, 50 లక్షల మంది మిస్సింగ్లో, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా బయట ఉన్నారు. సో ఇది ఎలాగంటే కొంచెం మీకు క్లారిటీ ఇస్తాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీది ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నమోదయ్యింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒక ఐడితోనే నమోదయ్యింది. అందులో మీ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. మీకు ఒక 2 years back ఒక పాప పుట్టింది, 2-3 years back. ఆ పాపని నమోదు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయలేదు. కానీ స్కూల్ రికార్డ్స్లో ఏముంది, జాయిన్ చేశారు, ఆధార్ నెంబర్ ఎంటర్ చేశారు అని నమోదయ్యింది. ఇప్పుడు ఆ డేటా ఈ డేటా తీసుకొని సో ఈ ఫ్యామిలీకి ఈ యొక్క చిన్న పాప అయినటువంటి చైల్డ్ బేబీ అనేది ఎవరైతే ఉన్నారో, స్టూడెంట్ అనేది ఎవరున్నారో దాంట్లో యాడ్ అవ్వలేదు. రికార్డ్ ఎక్కడ, స్కూల్ రికార్డ్స్. స్కూల్ రికార్డ్స్లోని అమ్మ నాన్న ఒకరు, అమ్మ నాన్న పేరు ఉంటుంది, వాళ్ళ ఆధార్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ పాప బాబు అయినటువంటి స్టూడెంట్ ఉన్నారు. ఆ రికార్డ్స్ తీసుకొని హౌస్ హోల్డింగ్ డేటా రికార్డ్స్ తీసుకొని కంపేర్ చేసుకుంటే పేరెంట్స్ సరిపోయారు, స్టూడెంట్ అనేది ఇక్కడ ఉన్నారు కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. సో ఈ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి డేటా తీసుకున్నారండి. ల్యాండ్ అవని, ల్యాండ్ రికార్డ్స్ నుంచి, రైస్ కార్డ్ రికార్డ్స్ నుంచి, ఆరోగ్యశ్రీ కార్డ్ రికార్డ్స్ నుంచి, స్కూల్ రికార్డ్స్ నుంచి, అంగన్వాడీ రికార్డ్స్ నుంచి, ఎవ్రీ డిపార్ట్మెంట్ రికార్డ్స్ నుంచి అండి, ఏపీ సేవ రికార్డ్స్ నుంచి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రికార్డ్స్ నుంచి, అన్ని రికార్డ్స్ నుంచి లబ్ధి పొందడం కానీ, అక్కడ పర్సన్ ఉండి కానీ, ఇందులో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం కానీ, ఈ యొక్క వేరియేషన్లోని ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరి డేటా తీసుకుంటే, కౌంట్ చేసుకుంటే 50 లక్షల మంది వరకు ఉన్నారండి. ఖచ్చితంగా 50 లక్షల మంది ఉన్నారు. గవర్నమెంట్ ఆల్రెడీ వాళ్ళని ఎలా యాడ్ చేయాలి ఏంటనేది ప్రతి ఒక్క సచివాలయానికి ఒక డీటెయిల్స్ పంపించారు, ఆ లిస్టు కూడా పంపించారు. సో మీరు ఒక్కసారి ఎవరైనా సరే సచివాలయం నుంచి కానీ ఫోన్ చేస్తే మీరు ఇలా హౌస్ హోల్డింగ్ డేటాలో మిస్ అయ్యారు, మీరు యాడ్ అవ్వాలి అని చెప్తే ఖచ్చితంగా కూడా మీరు రెస్పాండ్ అవ్వండి. ఖచ్చితంగా కూడా మీరు రెస్పాండ్ అవ్వండి. వెంటనే సచివాలయానికి వెళ్ళి అక్కడ ఓటీపీ ద్వారా కానీ, లేదనుకుంటే బయోమెట్రిక్ ద్వారా కానీ మీ యొక్క ఏదైతే మిస్సింగ్ ఉందో మీ పేరు, మీరు ఏ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కావాలనుకుంటున్నారో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని యాడ్ చేస్తారు. సో యాడ్ చేయడం వల్ల ఏంటంటే స్కీమ్ నుంచి మీరు ఎస్కేప్ అవ్వలేరు, స్కీమ్ ఖచ్చితంగా మీకు వస్తుంది. సపోజ్ నెక్స్ట్ తల్లికి వందనం ఉంది, పిల్ల స్కూల్ అనే అమ్మాయి బయట ఉంది, రికార్డ్స్ బయట, ఇక్కడే ఉంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. సపోజ్ తల్లికి వందనం వస్తే పాప హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు అని ఇది వస్తుంది. ఎలిజిబుల్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే ఆ ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చి మళ్ళీ అప్పటికి యాడ్ చేసి మళ్ళీ అమౌంట్ ఇంకో రెండోసారి విడుదల చేసినప్పుడు పడుతుంది. సో అలా కాకుండా ముందుగానే ప్రతి ఒక్కరూ కూడా సచివాలయం నుంచి మీకు కాల్ వచ్చినా లేదా మీకు డౌట్ ఉండి ఒకసారి సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకున్నా సరే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మేము ఎంతమంది ఉన్నామని ఇలా కొంచెం డీటెయిల్స్ అని అడగండి. వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వచ్చినా లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లోని మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఉంటే ఒకవేళ వెంటనే కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లోని యాడ్ చేసుకోండి. ఏ డిపార్ట్మెంట్కి ఆ యొక్క ఉద్యోగి కూడా దానికి బాధ్యత వహిస్తారు. సపోజ్ స్కూల్ డిపార్ట్మెంట్స్, సచివాలయంలో ఉన్న వెల్ఫేర్, అలాగే ల్యాండ్ రికార్డ్స్ కానీ రైస్ రికార్డ్స్ కానీ సచివాలయంలో ఉన్న విఆర్ఓ కానీ సర్వేయర్ కానీ రెస్పాన్స్గా ఉంటారు. అంటే ఆ యొక్క డేటాలు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేసుకోవడానికి అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని కొద్దిగా షేర్ చేయండి. ఎవరైతే ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో, అంటే రాష్ట్రం మొత్తం 50 లక్షల మంది ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరనమాట. వాళ్ళకి ఎటువంటి పథకాలు కూడా రాకపోవచ్చు. సో వాళ్ళందరినీ కూడా యాడ్ చేసేటట్టుగా ప్రభుత్వం దిశానిర్దేశాలు కూడా రిలీజ్ చేసింది. ఇందులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండొచ్చు, ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఉండొచ్చు, లేదా దూర అమెరికాలో అటు సైడ్ అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. అంటే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉంటారు, ఆధార్ నెంబర్తో లింక్ అయిన ఏదైనా ఫ్యామిలీ రికార్డ్స్ తీసుకుంటే ఎంతమంది ఉన్నారు, ఇక్కడ నుంచి ఇద్దరు ఉన్నారు, ఇంకో వాళ్ళ నుంచి అమెరికాలో ఉండొచ్చు, వేరే స్టేట్లో ఉండొచ్చు, అలా ల్యాండ్ రికార్డ్స్ ప్రకారం తీసుకుంటే అలాగా. ఆ విధంగా ఎవరున్నా సరే ఒక హౌస్ హోల్డ్ మ్యాప్లోకి ప్రతి ఒక్క పర్సన్ని కూడా తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా సరే, ఏ స్కీమ్ అయినా సరే నేరుగా లబ్ధి చెందేటట్టుగా ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాల్సిందిగా ఆదేశించిందండి. సో ఇంకా ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకోండి. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.